హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మంచి బ్యూటిఫుల్ టిప్స్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఆ టిప్స్ అయితే ఎవరు మిస్ అవ్వద్దండి. మీకు ఈ వీటిలో ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ అండి, మనం దువ్వెనలు వాడుతూ ఉంటాం కదా, దాన్ని వాష్ చేసేంత టైం లేనప్పుడు మనం దాన్ని నీట్గా అస్సలు నీళ్లు వేసి కడగకుండా ఎలా క్లీన్ చేసుకోవాలన్నా ఈరోజు అయితే చూసేద్దామండి. ఏం లేదండి, మనం ఇంట్లో పౌడర్ వాడుతూ ఉంటాం కదా, మనం ఏ పౌడర్ అయితే వాడతామో ఆ పౌడర్ని అయితే ఇలా దువ్వెనల పైన వేసేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఆ దువ్వెనలను పట్టుకొని ఇలా ఒక టూత్ బ్రష్ సహాయంతో ఇలా మనం వాడిన టూత్ బ్రష్లు ఉంటాయి కదా, దాంతో ఇలా రుద్దేసినామంటే దువ్వెనలు అనేది మురికి ఎంత మురికి ఉన్నా సరే ఇలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. ఇలా ప్లేట్ పైన పెట్టేసి కానీ లేదంటే ఇలా పట్టుకొని కానీ రుద్దేసినామంటే చూడండి, ఆ పౌడర్ వేయడం వల్ల ఆ దువ్వెనలకు ఉండే జిడ్డునంతా పౌడర్ అనేది పీల్చేస్తుంది అనమాట. అస్సలు జిడ్డు లేకుండా పోతాయన్నమాట. చూడండి, ఇలా రుద్దేసుకోవాలి, అటు సైడు ఇటు సైడు తిప్పేసుకొని బాగా రుద్దేసుకోవాలన్నమాట. ఇలా ఒక్క నిమిషం రుద్దేసినామంటే నీట్గా వచ్చేస్తుంది. తర్వాత మనము పౌడర్ని ఇంకా దాంట్లో ఉండే పౌడర్ని కూడా అద్దుకొని ఇంకా మనకు దువ్వెనల పైన ఎక్కడైతే జిడ్డు ఉందో ఆ జిడ్డు దగ్గర ఉన్న కూడా రుద్దేసినామంటే నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఎంత నీట్గా వస్తుందో. అసలు ఫస్ట్ ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో మీరే చూసేసేయండి. ఒక్క చుక్క నీళ్ళు లేకుండా ఎంత నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, పాతదానికి ఇప్పుడు మనం క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందనేది కూడా మీరు కూడా తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. మీకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతిసారి నీళ్ళు వేసి సర్ఫ్ వేసి కడగడం అవసరం లేకుండా ఇలా అసలు ఒక చుక్క తడి లేకుండా ఇలా అయితే దువ్వెనలు అయితే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకొక దువ్వెన కూడా అలానే క్లీన్ చేద్దాం. చూడండి, మురికి అనేది అంతా ప్లేట్లోకి వచ్చేసింది. చూడండి, ఇలా అయితే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. మనం సర్ఫ్ అని అదేని అలా కాకుండా ఇలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం లైటర్ను వాడుతూ ఉంటాం కదా, ఆ లైటర్ అయితే పొయ్యి పక్కనే పెట్టేసి ఎక్కువ మురికి పట్టి జిడ్డు పట్టేసి ఇలా చూడండి, చూడడానికి కూడా పట్టుకోవాలన్నా కూడా జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. అలాంటప్పుడు అయితే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో కోల్గేట్ పేస్ట్ ఉంటే కనుక, ఒకవేళ కోల్గేట్ పేస్ట్ లేకపోతే వేరేదైనా వేసుకోండి. కోల్గేట్ పేస్ట్ ఉంటే కనుక ఇలా పేస్ట్ని అయితే వేసేసి ఇలా బ్రష్ తోటి ఇలా రుద్దేసేయండి. ఇలా ఒక నిమిషం రుద్దేసినామంటే దానికి పట్టిన జిడ్డు అంతా వదులుతుందనమాట. నీట్గా అయితే అయిపోతుంది. చూడండి, అంతా మొత్తం చుట్టూరా ఇలా బాగా రుద్దేసేయాలి. ఇలా రుద్దేసినామంటే అస్సలు మనం నీళ్ళు వేసే కడగనవసరం లేకుండా, ఏమి సోపు అలాంటివి ఏవి వాడవలసిన అవసరం లేకుండా చాలా నీట్గా అయితే అయిపోతుంది. ఇలా ఒక్క నిమిషం రుద్దేసిన తర్వాత ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఇలా మొత్తం పేస్ట్ అంతా మనం రుద్దేసినాం కదా, నురగ నురగ వస్తుంది, అదంతా తీసేసినామంటే ఇలా తూడ్చేసినామంటే నీట్గా అయిపోతుందండి. చూడండి, పాత లైటర్కు ఇప్పుడు మనం క్లీన్ చేసిన తర్వాత లైటర్కు ఎలా ఉందో మీరే గమనించండి. చాలా బాగా అయితే నీట్గా కొత్త దానిలా తలతల మెరుస్తూ వచ్చేసింది కదండి. ఇప్పుడు ఎవరైనా చూస్తే దీన్ని కొత్తది అనుకుంటారండి, అంత నీట్గా అయితే అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చిందా? ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ అయితే చేయండి.
తర్వాత థర్డ్ టిప్ అండి. థర్డ్ టిప్ ఏంటంటే మనం అరటిపండు తిన్న తర్వాత తొక్కను కూడా పడేయకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అరటిపండు తొక్కలో ఇలా కాఫీ పొడిని వేసి చూడండి. కాఫీ పొడి వేసిన తర్వాత దీంట్లోనే పంచదార కూడా వేసేసేయండి. ఎందుకు కాఫీ పొడి పంచదార అనుకుంటున్నారా చెప్తానండి. ఇలా వేసేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఈ రెండు బాగా కలపండి. ఇలా బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత దీన్ని మనము ఫేస్ కనుక అప్లై చేసుకున్నామంటే ఫేస్ పైన ఉండే మురికి కానీ ఏదైనా మనకి ఇప్పుడు ఫేస్ అంతా నల్లగా ఒక్కొక్కసారి బ్లాక్గా అయిపోతుంది కదా బయటికి వెళ్ళేసి వచ్చినప్పుడు, అలాంటప్పుడు అయితే ఇది మంచి ఫేస్ ప్యాక్గా పనిచేస్తుంది అనమాట. మన గొంతు చుట్టూరా ఉండే నలుపు కానీ అలాంటివి ఏదున్నా తగ్గిపోతుంది. ఇలా బాగా అప్లై చేయాలన్నమాట. ఇలా బాగా అప్లై చేసుకొని ఒక 10-15 నిమిషాలు ఆరనిచ్చుకోవాలి. ఆరనిచ్చిన తర్వాత ఇది ఆరిపోయిన తర్వాత మనం చల్లనీళ్ళు అంటే ట్యాప్ వాటర్ కింద కడిగేసుకున్నామంటే ఫేస్ అనేది చాలా నీట్గా మురికి పట్టిన అంతా పోతుంది, నీట్గా వస్తుంది, గ్లోగా వస్తుంది. ఈ టిప్ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ అండి. చూడండి, మనం కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ని అయితే మనము దీన్నైతే ఇది మొద్దు బారినప్పుడు మనం దీన్ని అయితే సాన పట్టేయలేం కదా, అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. ఇలా మన ఇంట్లో చిన్న రోలుది ఇది దంచేది ఉంటుంది కదా, ఆ రాయిని అయితే తీసేసుకొని ఇప్పుడైతే మనం కొబ్బరి తురిమే సైడు ఎలా తురుముతుంటామో అలా ఇలా రుద్దేసినామంటే ఆ బ్లేడ్లు అనేది షార్ప్గా తయారవుతాయి అన్నమాట. మనము కొబ్బరి అవి తురిమి తురిమి బ్లేడ్లు అనేది మొద్దుబారిపోయి ఉంటాయి. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. దీన్ని సాన పట్టిలేం కాదు కాబట్టి ఈ విధంగా ట్రై చేసినామంటే చాలా షార్ప్గా అయితే వస్తాయండి. ఇది తర్వాత చిప్స్ ఉంది కూడా ఇలా రుద్దేసేయండి. చూస్తున్నారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.